గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? టీలు తాగారా? ఏం చేస్తున్నారు మీరు? వంటలు ఏం ప్రిపేర్ చేసుకుంటున్నారు? ఈరోజు శనివారం. నేనైతే ఇప్పుడు మార్కెట్కి పోయి వచ్చాను. ఇది పల్లెటూరు కదా, కాస్త కూరగాయల రేట్లు తక్కువనే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు. టమాటాలు వచ్చేసి 25 రూపాయలు కేజీ. అయితే ఇంకొకతోన కొంచెం తక్కువ, 35 రూపాయలక 2 కేజీలు 30కి. ఇంకా గోకరకాయ వచ్చేసి 20 రూపాయలు హాఫ్ కేజీ. సొరకాయ వచ్చేసి ఒకటి అంతంతది 5 రూపీస్. రెండు సొరకాయలు వచ్చేసి 10 రూపీస్. పచ్చిమిర్చి హాఫ్ కేజీ 20 రూపాయలు. ఇంకా ఏం తెచ్చాను, బెండకాయలు హాఫ్ కేజీ 20 రూపాయలు. చుక్కకూర 20కి 6 కట్టలు. ఇంకా కొత్తిమీర ఇంత కట్ట 20 రూపాయలు. ఇంకా ఆడికి తెచ్చానండి, మామిడి పళ్ళు తెచ్చాను మా పాప కోసం, అట్లా 1 కేజీ 50 రూపాయలు. ఇంకా తోసులు అంట అవి తీసుకొచ్చాను. మార్కెట్కి వెళ్ళొచ్చాను. మార్కెట్కి వెళ్ళొచ్చే వరకు వీరు లైవ్ అయిపోయింది. సాయి లైవ్ పెట్టేయండి, అప్పుడు సాయి లైవ్లోకి అటెండ్ అయినా. ఇప్పుడు శాంతి సిస్టర్ లైవ్ చూసేసి వచ్చి నేను లాంగ్ వీడియో ఒకటి కూడా పెట్టలేదని చెప్పేసి పెట్టాను. కాకపోతే యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కటి చెప్పనా, ఈ వీడియో ఎంతమందికి చేరుతుందో చేరదో తెలియదు, కానీ చూసిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నాలాగా చదువు సమంగా రాని వాళ్ళు, ఛానల్ గురించి తెలియని వాళ్ళు చాలా మోసపోతూ ఛానల్ని ఊకూక పాడలేపుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, కొంచెం హెల్ప్ చేయండి, ఓకేనా? చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళేం దొంగ పని వేరే పని చేయడం లేదు కదా, మన ఫ్యామిలీ కోసమని కొంచెం కష్టపడుతున్నారు కదా, హెల్ప్ చేయండి. మీకు కరెక్ట్ అనుకుంటే లైక్ కొట్టండి, కరెక్ట్ కాదనుకుంటే పైకి నెట్టేసేయండి. ఛానల్ గురించి తెలియనప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ పిల్లల్ని అడుగుతుంటారు కదా, మమ్మీలు కానీ డాడీలు కానీ, చెప్పకుండా ఏ పో మమ్మీ ఏ పో నా అసలు పట్టించుకోను అది ఇది అన్నట్లు చేస్తుంటారు. హెల్ప్ చేయండి, ఎందుకంటే పాపం చాలా కష్టపడి తీస్తూ ఉంటారు వాళ్ళు. నాకు తెలియక ఇప్పుడు నెల్లూరు లక్ష్మి అక్కని అడిగినా తెలుసా నేను, అక్క ఎట్లా చేద్దాం అక్క అంటే చెప్పింది తను ఫోన్లో, ఇట్లా ఉంది చూసిండ్రా. అందుకోసము ఎవ్వరికి ఏ తల్లిదండ్రికి ఇలాంటి పరిస్థితి రాకుండా పిల్లలు కొంచెం హెల్ప్ చేయండి, ఓకేనా? అలాగే రెండోది ఒక చిన్న మాట, తప్పుగా అనుకోవద్దండి. మనం ఉన్నన్ని రోజులు తల్లిదండ్రులను మంచిగా గౌరవిస్తూ వాళ్ళకు మంచిగా ఫుడ్ పెడుతూ వాళ్ళని మంచిగా చూసుకోండి. మా పిల్లలు ఇంక ఈయన నాకు అందరు అట్లే జత అయ్యిండ్రు, ఇంకా కొడుతుంది. సర్లే ఉంటాను, బాయ్.